హాయ్ అండి, స్టార్ నెక్కి పైపింగ్ అనేది ఎలా వేసుకోవాలో చూద్దాము. చూడండి, మనం పైపింగ్ థ్రెడ్ అయితే రెడీ చేసుకుంటాం కదా, ఆ పైపింగ్ థ్రెడ్ని మనం ఎలా అయితే నెక్ డ్రా చేసుకున్నామో దాని మీద నుంచి ఇలా మార్కింగ్ మీద నుంచి స్టిచ్ చేసుకోవాలి. మూలలంపట సూది కిందకి దిగాలి. చూడండి, నేను చూపిస్తున్నా, సూది కిందకి దిగాలి, పాదం పైకి లేపుకోవాలి. ఇలా కనుక మనం స్టిచ్ చేసుకుంటే మూలలంపట మనకి కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. చూడండి, పైన లైనింగ్ అనేది వేసుకుని ఇట్లా తిప్పుకుంటే మనకి వెనకాల స్టిచ్చింగ్ అనేది కనిపిస్తుంది కదా, ఆ స్టిచ్చింగ్ మీద నుంచి చూడండి సేమ్ ఆ స్టిచ్చింగ్ ఎలా ఉందో అలా స్టిచ్చింగ్ చేసుకుని సూది కిందకి దిగాలి, పాదం పైకి లేపుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నానండి, మూలలంపట సూది కిందకి దిగాలి, పాదం పైకి లేపుకోవాలి. చూడండి, ఒకసారి స్టిచ్ అనేది కరెక్ట్గా పడిందా లేదా అనేది చెక్ చేసుకుని తరువాత మన లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా నీట్గా పావించి కట్ చేసుకుని మూలలంపట చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకోండి. ఇచ్చుకున్న తర్వాత చూడండి, ఇట్లా పైన క్లాత్కి పైన టాప్ స్టిచ్ ఒకటి వేసేసుకోండి. చూడండి, సేమ్ మూలలంబట మనం సూది కిందకి దించుకోవాలి, పాదాన్ని లేపి పైకి తిప్పుకోవాలి. ఇలా చేస్తేనే మనకి మూలలంబట ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. పైన వచ్చేసి లోపల క్లాత్ అనేది ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్టిచ్ అనేది నీట్గా వేసేసుకోండి. చూసారు కదా ఎంత నీట్గా మనకి మూలలంపట కూడా మనకి స్టార్ నెక్ ఎంత నీట్గా వచ్చేసిందో చూసారు కదా. నేను చెప్పిన విధంగా కనుక మీరు కనుక ఇట్లా పైపింగ్ అనేది వేసుకుంటే స్టార్ నెక్కి ఈజీగా సింపుల్గా మనం పైపింగ్ థ్రెడ్ అనేది వేసేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.